Welcome to T V triple nine news. సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ జిల్లా యువనేత బాను గొతూ తరుణ్ నాయక్ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు, పలహారాలు, భోజనాలతో విందు ఏర్పాటు చేశారు. ఈ జన్మదిన వేడుకల ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ జిల్లా యువనేత రాసాల వెంకటేశం సాగర్, చిలివేరు లారీ భిక్షం, తెలంగాణ భిక్షం, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు చిలుకూరి శ్రీనివాస్, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు. T V triple nine journalist కొత్త బాలరాజ్ గౌడ్.
మన పాట ఇదే పాట, సేమ్ పాట. ఆ వీడియో తీయాలి, మంచి సేమ్ పాట.
Happy birthday to you Tarun Naik. Happy birthday to you Tarun. Happy birthday to you.
Record పాట జర మంచిగా వీడియో తీస్తాం. పాట ఏమన్నావా ఓలా ఆయన సాంగ్ ఏమన్నావా? ఎప్పుడే ఆయన వేసేది ఇదే కదా ఛాన్స్.
ముగ్గురికి ఒకరికి బర్త్డే చేసి ఆయనకే లెక్క.
పాడేయి పాడేయి.
చప్పట్లు కొట్టరు ఇక.
Happy birthday happy birthday to you Tarun Naik. Happy birthday to you. ప్రేమ ఊరుకుంటే వాళ్ళకి మమ్మీ కా డాడీకా?
పాటేవా బాబు? ఇద్దరు కలిసి పెట్టు. ఎస్.
ఏ కదా కూల్ కేక్ కాబట్టి జారుతుంది.
ఇదా.
పాండు అది వేసేది ఉందా? అయ్యో
Paper paper paper
Happy birthday to you.
Happy birthday to you Tarun Naik.
పాటేవా బాబు.
అరే బాబు పాటేరా.
Happy birthday to you Tarun Naik. Happy birthday to you Tarun Naik. Happy birthday to you Tarun Naik. ఇటు ట్వంటీ ఫోరా ట్వంటీ ఫోరా
అట్లా ఫోటో మంచిగా వస్తుందా?
క్లియర్ వస్తుంది.